నమస్కారం మిత్రులారా. ఆరోగ్యానికి అనుగుణం అని అనుకున్నప్పుడు పాత పద్ధతులైనా కొత్త పద్ధతులైనా స్వీకరించవలసిందే. ఆరోగ్యానికి భంగకరం అని తేలినప్పుడు కూడా పాత పద్ధతులైనా కొత్త పద్ధతులైనా వదిలిపెట్టాల్సిందే. ఈ మధ్యకాలంలో కాగితంతో చేసినటువంటి పళ్ళాలు విపరీతంగా వాడుకలోకి వస్తున్నాయి. వాటి వల్ల క్యాన్సర్ ముప్పు ఉంది అని చెప్పి శాస్త్రీయంగా ఎన్నో విషయాలు బయటకు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఎక్కడ ఏ శుభకార్యాల్లో వాటిల్లో కూడా ఈ కాగితపు ప్లేట్లు ఎవరో వాడడం మానడం లేదు. చివరికి ఎంత విచిత్రం ఏంటంటే క్యాన్సర్తో బాధపడుతున్న కుటుంబాలు కూడా ఆధునికంగా వస్తున్నటువంటి మార్పుల్ని మనం స్వీకరించక తప్పదండి అని చెప్పి వాటిని వెనకేసుకురావడం, సమర్థించడం చేస్తున్నారు. ఆలోచిస్తే ప్రత్యామ్నాయ మార్గాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి ఓ గణపతి నవరాత్రులు, దసరా ఉత్సవాలు ఇలాంటివి ఏమైనా జరుగుతున్నప్పుడు సామూహికంగా చేసుకునే చోట అనేక మంది చందాల రూపంలో, డబ్బు రూపంలో చందాలు ఇస్తూ ఉంటారు. అక్కడ పెట్టే భోజనాలు కనుక కాగితం ప్లేట్లో అయినట్టయితే వాళ్ళతో గొడవ పడడం, మనం ఏకాకిగా మిగిలిపోయి భంగపడడం, ఇవన్నీ ఇబ్బందికరంగా ఉంటాయి కదా. అప్పుడు ఏం చేయాలంటే అనారోగ్యకరమైనటువంటి పద్ధతుల్ని ప్రోత్సహించే చోట మనం డబ్బుని వాళ్ళకి మన సహకారాన్ని డబ్బుగా ఇచ్చే రూపంలో మానేసేసి వస్తు రూపేణా ఇవ్వడం శ్రేష్టం. అంటే కాగితం ప్లేట్లే వాడుతున్నారు అని చెప్పి ఇంకా వాళ్ళకి చెప్పడం మానేసేసి మనం ఇవ్వదలుచుకున్న డబ్బుతోటి అరిటాకులు కొని ఆ శుభకార్యంలో మన వంతుగా మన సహకారం అందించడం ఉత్తమం. ఈ విధంగానైనా చేయడం వల్ల, ఈ విధమైన పద్ధతులను అనుసరించడం వల్ల కొన్నైనా ఉండకూడనివి ఆగుతాయి. ఏమంటారు? భారత్ మాతాకి జై.